ఏమండోయ్! మా మనవడి నామకరణ మహోత్సవానికైతే మనకు మన నెల్లూరులోని సాయి వీధి దగ్గరికి వెళ్ళిపోయాం అందరం కలిసి. మన చందా ఈవెంట్స్ శోభన్ బాబు ఉన్నాడు కదా! ఆయనదే అనమాట. చాలా బాగా చేస్తాడు. లోపలే బాగుండి అందరికి కూడా స్నాక్స్ అయితే పెట్టిచ్చేసానండి. ఇంకా లోపలైతే మటుకు మా అల్లుడు, కూతురు, మా అన్న, మా పాప అయితే మటుకు వస్త్రాలు చదివిస్తున్నారు. వస్త్రాలు చదివించాలి కదా! అక్కడి నుంచి మా సిస్టర్ అదే సుష్మిత తట్టలో చేర్చిందండి. నేను ఇచ్చినాయండు. నేను ఇచ్చినాక చక్కగా చేసింది. మా అల్లుడు, కూతురు, మనవడిని ఎత్తుకొని ఫోటోలు దిగుతున్నారు. ఇంకా welcome party కూడా బాగా జరిగిందండోయ్. కోలాటం వేసుకుంటూ పిల్లలు, పెద్దలు అందరూ తీసుకొచ్చారు. ఏం పేరు అనుకుంటున్నారా? ఒక విషయం చెప్పనా? పాత పేరేనండి. కానీ గొప్ప పేరు మా మనవడికి పెట్టింది కూడా. ఏందనుకుంటున్నారా? మహాభారతంలో అర్జునుడికి రథసారథి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకోసమే మా మనవడు అందరికీ సారథిలా ఉండాలి లోకానికి అని చెప్పి పార్థసారథి అని చెప్పి నామకరణం చేశాడు వాళ్ళ నాన్న. అది కూడా సిగ్గుపడుతూ చేశాడు మా అల్లుడైతే మటుకు. పేరైతే అందరూ చాలా బాగా నచ్చాడు. ఓల్డ్ అయినా కానీ బాగుంది అని తెగ మెచ్చుకున్నాడు. అందరూ కూడా గిఫ్ట్ ఇచ్చేసి భోజనాల దగ్గరికి వెళ్ళారండోయ్. తర్వాత ఉయ్యాల ఫంక్షన్, బాయ్ ఫంక్షన్ ఉంటుంది, మీకు తెలిసిందే కదా! ఇంకా అందరూ కూడా ఉయ్యాల కార్యక్రమానికి వచ్చారు. అక్కడే మా సుజాత అక్క పుట్టినరోజు వేడుకలైతే మనకు కూతుర్లు, కోడళ్ళు, అల్లుల మధ్యలో బ్రహ్మాండంగా జరిగిందండి.